అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫిఫ్త్ ఏప్రిల్ ఫ్రైడే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. Most of the Asian markets అన్నీ కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. ముప్పావు శాతం నుంచి రెండున్నర శాతం దాకా నష్టాలు మనకి ఏషియన్ మార్కెట్స్లో చూడవచ్చు. నికాయ్ రెండు శాతానికి పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంది. చాలా ఒక స్ట్రాంగ్ వీక్నెస్ అయితే మనం చూస్తున్నాం. Asian markets fall on fears the Fed could hold the interest rate cuts, oil soars. ఇక్కడ యుఎస్ మార్కెట్స్లో ఒక strong sell off, Dow Jones almost ఒకటిన్నర శాతం మేర, S and P five hundred and Nasdaq అన్నీ వన్ అండ్ హాఫ్ పర్సెంట్ దాకా నష్టాలను చవిచూశాయి. డౌజోన్స్లో వరుసగా Dow futures are little changed after the index notches the worst day in more than year. గత ఏడాది మార్చ్లో వచ్చిన సెల్ ఆఫ్ మళ్ళీ మనం చూసాం. దాదాపుగా Dow closes five hundred points lower. It's a fourth straight losing session and the worst day since March twenty three. March twenty three అంటే ఆల్మోస్ట్ ఏడాది తర్వాత, ఆల్మోస్ట్ థర్టీన్ మంత్స్ తర్వాత మళ్ళీ ఇంతటి వర్స్ట్ సెషన్ ఏకంగా ఒకటిన్నర శాతం డౌజోన్స్ కోల్పోవడం అనేది మళ్ళీ అబ్జర్వ్ చేయవచ్చు. వరుసగా నాలుగో రోజు కూడా సెల్ ఆఫ్ మనకి మనం చూస్తున్నాం యూఎస్ మార్కెట్స్లో. అన్నిటికంటే మెయిన్ మనకి చాలా pinching and worrying factor Brent. Brent ninety one dollars దగ్గరికి వెళ్ళడం మనం చూసాము. Oil prices bound for second weekly gain on geopolitical tensions and supply concerns. Geopolitical tensions ఒకటి అండ్ వివిధ కారణాల వల్ల బ్రెంట్ క్రూడ్ పెరుగుతోంది. నైంటీ వన్ డాలర్స్ మార్క్ని చేరుకోవడం మనం కూడా అబ్జర్వ్ చేయవచ్చు. Gold two thousand three hundred dollars దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో bitcoin sixty eight thousand dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో మొత్తానికి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు చాలా గట్టిగా మనకి ఉన్నాయి. స్టా స్టాక్స్ పరంగా చూస్తేనేమో అన్నిటి అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ Reserve Bank of India monetary policy announcement ఉంది ఇవాళ. సో మేజర్గా ఎలా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తుంది అన్న సంగతి మనం మనం ఒకసారి గమనిస్తే, status quo for the seventh time R B I M P C may not let rains ruin repo rate stance this time around. Status quo అంటే ఒక యథాతథ స్థితిని కొనసాగిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకోవచ్చు వరుసగా ఏడవసారి కూడా అనేది ఒక అంచనా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇన్ఫ్లేషన్ అయితే కూల్ డౌన్ అయిపోయింది, ఇన్ఫ్లేషన్ కట్టడిలోనే ఉంది. బట్ ఎలక్షన్స్ తర్వాత పరిస్థితి అండ్ ఎలక్షన్స్ టైంలో కూడా దాదాపు లక్ష లక్షన్నర కోట్ల రూపాయల మేర డబ్బులు మార్కెట్స్లోకి ఎకానమీలోకి రాబోతున్నాయి. అండ్ మెయిన్గా వర్షపాతం ఎలా నమోదవుతుంది అన్న దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొద్దిగా ఆచితూచి ఆలోచిస్తోంది. మేబీ ఈసారి ఒక స్టేటస్ కో పరిస్థితి మెయింటైన్ చేసినా కూడా నెక్స్ట్ టైం వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు ఉన్నాయి, ఒకవేళ వర్షాలు కనుక అనుకున్న స్థాయిలో నమోదయ్యి ఇన్ఫ్లేషన్ ఇలాగే కట్టడిలో ఉన్నట్టయితే. సో అయితే ప్రస్తుతానికి ఈసారి కూడా రెపో, రివర్స్ రెపో, సిఆర్ఆర్ విషయంలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకపోవచ్చు అనేది ఒక స్ట్రీట్ అంచనా. అందుకు భిన్నంగా ఆర్బీఐలో ఆర్బీఐ ఏదైనా స్టాన్స్లో చేంజ్ కనుక తీసుకొచ్చినట్టయితే ఈ కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో, సో దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా మార్కెట్స్ మీద ఉంటుంది. ఎస్పెషల్లీ మనకు బ్యాంక్ నిఫ్టీలో, బ్యాంకింగ్ స్టాక్స్లో, అంటే interest sensitive stocks like housing finance companies కానీ, ఎన్బిఎఫ్సి కంపెనీస్ కానీ, లోన్స్ ఇచ్చే కంపెనీస్ ఏవైనా లోన్స్కి ముడిపడిన, డబ్బులతో ముడిపడిన ఏ ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఇంపాక్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎస్పెషల్లీ బ్యాంక్ నిఫ్టీ ట్రేడర్స్ మనకి మనకి టెన్ ఓ క్లాక్కి ఈ ప్రకటన వెలువడుతుంది కాబట్టి సో ముందు ముందే ఆవేశపడి ఇనీషియల్గా తీసుకోవడం కాకుండా మేబీ సి లాటరీ తీసుకోవడం ఒక ఎత్తు, ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవడం మరొక ఎత్తు. సో టెన్ తర్వాత రిజల్ట్ మనకి అనౌన్స్మెంట్ ఉంటుంది కాబట్టి ఆర్బీఐ నుంచి, సో దానికి తగ్గట్టు మేము ఈ ట్రేడ్ నిర్ణయాలు తీసుకోండి. టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ వరకు దాని ఇంపాక్ట్ ఉంటుంది న్యూస్ ఫ్లో తర్వాత. అండ్ స్టాక్స్ పరంగా చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ మంచి గ్రోత్ పాత్రని కనబరుస్తుంది. టెక్నికల్గా కూడా ఆర్బీ గారి వీడియోస్ నిన్న మొన్న చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మేజర్గా ఒక అప్టిక్ అనేది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో మళ్ళీ కనిపిస్తుంది. చాలా కాలం పాటు కన్సాలిడేషన్ ఫేజ్లో ట్రేడ్ అయిన హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఇక్కడి నుంచి కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా దాని గురించి మనం డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం. Bandhan bank loans and advances one point two eight lakh క్రోర్స్గా నమోదైంది. పద్దెనిమిది శాతం మేర వృద్ధి నమోదైంది. సో ఇండస్ఇండ్ బ్యాంక్లో కూడా పద్దెనిమిది శాతం మేర అడ్వాన్సెస్లో వృద్ధి. బజాజ్ ఫినాన్స్ కొత్త లోన్స్ బుక్ దాదాపు నాలుగు శాతం మేర వృద్ధి నమోదైంది. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ముప్పై నాలుగు శాతం మేర వృద్ధి నమోదైంది. అల్ట్రాటెక్ సిమెంట్ వంద మెగావాట్ల సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు క్యాప్టివ్ స్కీమ్లో భాగంగా. అలాగే ప్రెస్టేజ్ ఎస్టేట్స్ బెంగళూరులో ఇరవై ఒక్క ఎకరాలని దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువైన రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ని చేపట్టబోతోంది. సో బ్యాంక్స్కి మేజర్గా చూడాల్సిన అంశం ఎంత లోన్స్ ఇచ్చారు వాళ్ళు, అంటే లోన్స్లో ఎంత వృద్ధి ఉంది అనేది మేజర్గా చూసే అంశం. ఎందుకంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇయర్లో అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్కి లోన్స్ ఇచ్చే కంపెనీస్కి చూస్తే బ్యాంక్స్ పరంగా ఎన్ని లోన్స్ ఉన్నాయి, ఎన్ని అడ్వాన్సెస్ ఉన్నాయి అనేది ఇక్కడ మేజర్గా రిసీట్స్ అంటే డిపాజిట్స్ రూపంలో ఎంత సమీకరించారు, ఎంత వృద్ధి ఉంది, అలాగే లోన్స్ రూపంలో ఎంత వృద్ధి ఉంది అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. సో ఆ ఫ్యాక్టర్స్ పరంగా చూస్తేనేమో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొద్దిగా మెరుగైన పర్ఫార్మెన్స్ కనబరుస్తుంది. ఇక్కడ పిరమల్ గ్లాస్ని కొనుగోలు చేయడానికి పీజీపీ గ్లాస్, ఒకప్పుడు పిరమల్ గ్లాస్ అన్న కంపెనీని కొనుగోలు చేయడానికి బ్రూక్ఫీల్డ్ అండ్ ప్లాటినం కంపెనీస్ సిద్ధమవుతున్నాయన్న ఒక ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. H U L may scoop out its not so vanilla business. So ఇక్కడ హెచ్యుఎల్ పూర్తిగా ఐస్ క్రీమ్ బిజినెస్కి ఐస్ క్రీమ్ బిజినెస్ మీద ఫోకస్ మరింతగా పెంచాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. సపరేట్ కంపెనీగా లిస్ట్ సపరేట్ కంపెనీగా దాన్ని మార్చాలి అనేది ఒక ఆలోచనగా ఉంది. అయితే సపరేట్ లిస్టింగ్ ఉంటుందా లేదా, అది సపరేట్ కంపెనీ మాత్రమే పెడతారా దీనికోసం అనేది ప్రస్తుతానికి చూడాలి. కానీ బట్ సంహవ్ ఒక సపరేట్ యూనిట్గా దీన్ని పక్కకు పెట్టి exploring the option of turning its ice cream business into a separate unit in possible preparation for eventual sale. అవసరాన్ని బట్టి దాన్ని విక్రయించడానికి కూడా ప్రయత్నాలు చేస్తోంది. This comes in the wake of parent Unilever decision to spin off its ice cream unit to focus on segments that have similar operating model and supply chain. So ice cream బిజినెస్కి ఏంటంటే ఒక డిఫరెంట్ లాజిస్టికల్ వ్యవహారం ఉంటుంది. అయితే దీన్ని విక్రయించి మిగిలిన కోర్ బిజినెస్లో ఏదైతే ఉందో ఆ స్ట్రెంగ్త్ ఉన్న బిజినెస్ని చూడాలి అన్న ఆలోచనలో హెచ్యుఎల్ ఉంది అన్నట్టుగా ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. సో హెచ్యుఎల్కి మేబీ మంచి ప్రాఫిట్స్ కనుక వచ్చినట్టయితే స్టాక్ మీద కూడా కొద్దిగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. And banks I T take Nifty to new high, count down begins for next record. ఇక్కడ బ్యాంక్స్ IT మార్కెట్స్ని మరింత పైకి తీసుకెళ్లడంలో దోహదపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యా నిఫ్టీ మిడ్ క్యాప్ ఇండెక్స్ యాభై వేల మార్క్ని క్రాస్ చేయడం కూడా ఒక అప్డేట్గా, ఒక మేజర్ అప్డేట్గా చూడవచ్చు ఇక్కడ. సో మార్కెట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఒక స్ట్రాంగ్ జోన్లో స్ట్రాంగ్ గ్రోత్ పాత్ మీద అన్నీ ఉన్నాయి. బట్ వర్షపాతాలు ఈసారి వర్షపాతం ఎలా ఉంటుందన్న ఒక అంశం కూడా మార్కెట్స్ని కొద్దిగా డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. But everything is smooth, everything is picture perfect and sweet spot right now. So mid క్యాపా small క్యాపా అని పక్కన పెడితే అది మనం ఏ క్యాప్లో ఉన్నా కూడా సో మన డబ్బులు పోనంత వరకు, అంటే మన డబ్బులు మన ప్రిన్సిపల్ సేఫ్గా ఉండే విధంగా స్టాక్స్ సెలెక్షన్ ఉండాలి. ఫండమెంటల్ స్ట్రెంగ్త్ ఉన్న స్టాక్స్ని మనము పిక్ చేసుకోవాలి. అది మిడ్ క్యాప్ అయినా సరే, స్మాల్ క్యాప్ అయినా, లార్జ్ క్యాప్ అయినా, క్యాప్స్తో ఏది సంబంధం లేకుండా సో మనం క్యాప్ పెట్టుకున్నామంటే మన బుర్ర బద్దలు కాకుండా ఉండేంత స్ట్రాంగ్ క్యాప్ ఉండాలి. సో క్యాప్స్తో సంబంధం లేదు, సో మనల్ని ప్రొటెక్ట్ చేస్తుందా లేదా స్టాక్ అన్నది important. N B F Cs big and N B F Cs big and small see strong loan traction in March quarter. ఇక్కడ మేజర్గా మూడు కంపెనీస్ సంబంధించిన ప్రీ రిజల్ట్స్ నెంబర్స్ని ఇవ్వడం జరిగింది. అందులో ఎంఅండ్ఎం ఫినాన్షియల్, పూనావాలా, అలాగే ఎల్ఎన్టీ ఫినాన్స్కి సంబంధించి as of now Poonawalla Fincorp highest ever disbursement. So వాళ్ళ కంపెనీయే లోన్స్ ఇచ్చే కంపెనీ కాబట్టి హైయెస్ట్ డిస్బర్స్మెంట్ దాదాపు పదివేల కోట్ల రూపాయల మేర, తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయల మేర డిస్బర్స్మెంట్స్ చేసింది. ఎల్ఎన్టీ ఫైనాన్స్ కూడా ముప్పై మూడు శాతం మేర వృద్ధి నమోదు చేయడం చూసాం. మహీంద్రా అండ్ మహీంద్రా పదకొండు శాతం మేర వృద్ధి నమోదైంది. సో మూడు కంపెనీస్లో పూనావాలా ఫిన్కార్ప్ ఇంకా చిన్న స్మాలెస్ట్ కాబట్టి ఎన్బిఎఫ్సిస్లో చాలా స్ట్రాంగ్ గ్రోత్ మీద కంపెనీ అయితే ఉంది. సో పూనావాలా ఫిన్కార్ప్ని గతంలో కూడా మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. H D F C Bank's Q four deposit growth highest ever at one point six lakh crores. దాదాపు లక్ష అరవై వేల కోట్ల రూపాయల మేర డిపాజిట్ గ్రోత్ కూడా ఉంది. సో డిపాజిట్స్ ఎంత గ్రో అవుతే వాళ్ళు అంత వేగంగా లోన్స్ ఇచ్చి ఆ లోన్స్ మీద లాభాలను తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి డిపాజిట్ గ్రోత్ అంతే అవసరం. At the same time loan disbursements కూడా అంతే అవసరం. So HDFC bank మేబీ ఇక్కడ కొద్దిగా అప్టిక్ తీసుకునే అవకాశం మెల్లిమెల్లిగా కనిపిస్తుంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అంచనాల ప్రకారం కూడా. సో ఒక స్ట్రాంగ్ బై రికమెండేషన్ ఇస్తు ఇస్తున్న స్టాక్స్ని ఇక్కడ మనం ఈటీ ప్రైమ్ ఇవ్వడం జరిగింది. వాటిలో కొన్ని stocks like Sunteck Realty thirty eight percent ఎక్కడి నుంచి పొటెన్షియల్, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీ ఇది. స్ట్రాంగ్ బై ఇస్తున్నారు పదకొండు మంది అనలిస్టులు. ఇక్కడి నుంచి ఒక నలభై శాతం మేర స్టాక్ పెరిగే అవకాశం ఉందని. P V R INOX, Vedant Fashions, Emami, Credit Access Grameen, Ujjivan Small Finance Bank, Equitas Small Finance Bank, Galaxy Surfactants Surfactants and C C L Products ఇవన్నీ కూడా ఇరవై ఐదు శాతం నుంచి దాదాపు నలభై శాతం మేర వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉన్న స్టాక్స్ జాబితాలో ఉన్న కంపెనీస్ ఇవి ఈటీ ప్రైమ్లో ఇచ్చినవి. సో సో మీ మీ రికమెండే మీ మీ ఇది కూడా రిస్క్ ప్రొఫైల్ని కూడా అంచనా వేసుకొని మీరు కూడా రీసెర్చ్ చేసి ఈ స్టాక్ మీద మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Secretaries in huddle to prepare a five year plan for next government, full year union budget to layout Viksit Bharat mission, summer to fire up sales of A Cs, beers and sunscreen. So summer వచ్చిందంటే ఈ మూడిటికి కూలింగ్ సిస్టమ్స్కి, బీర్ అలాగే సన్ స్క్రీన్ రిలేటెడ్ కంపెనీస్కి మంచి బిజినెస్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. మనం పదే పదే చెప్పుకున్నట్టు బ్లూ స్టార్ కానీ వోల్టాస్ కానీ బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. ఇక బీర్ రిలేటెడ్ కంపెనీస్ అన్ని ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పని లేదు. ఎలక్షన్ సీజన్ కూడా ఉంది, అన్ని వాటికి కలిసి వచ్చే అంశం. ఇక ఐస్ క్రీమ్ రిలేటెడ్ స్టాక్స్ కానీ అవన్నీ కూడా ఇక్కడి నుంచి కొద్దిగా ఈ సీజన్లో మంచి సీజనల్ ప్లేగా ఉంటాయి. అదాని పవర్ డెబ్బై మూడు శాతం మేర ఇయర్లో పెరిగింది, ఆరు నెలల కాలంలోనే ఆల్ టైమ్ హిట్ చేయడం చూస్తున్నాం. ఎల్జీ ఎక్విప్మెంట్స్ పదకొండు శాతం మేర, ఇండో కౌంట్ దాదాపు తొమ్మిది శాతం మేర పెరిగాయి. Higher cash flows, moderate valuations to support Coal India stock. So coal ఇండియాకి డీసెంట్ investment గా పరిగణించుకోవచ్చు ఒక లాంగ్ టర్మ్ కోసం. వాల్యుయేషన్స్ ఇంకా స్టిల్ ఇప్పటికీ అట్రాక్టివ్గానే ఉన్నాయి when compared with other ఇది అదర్ కంపెనీస్ పిఎస్యూస్తో పోల్చుకున్నట్టయితే. బట్ మొనోపోలీ, సో ఎవరో దీనికి తిరుగులేదు. అండ్ పవర్ కన్జంప్షన్స్ పెరుగుతూనే ఉంది, కోల్ డిమాండ్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. కంపెనీ కూడా సాధ్యమైనంతగా కోల్ ప్రొడక్టివ్ ప్రొడక్టివ్నెస్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఒక లాంగ్ టర్మ్ కోసం స్టిల్ కోల్ ఇండియా ఒక బెట్ తీసుకోవచ్చు అనేది స్టోరీ సారాంశం. Zydus, Hero Moto in line for large cap up upgrade. ఇక్కడ మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్కి అప్గ్రేడ్ అయ్యే పొటెన్షియల్ ఉన్న వాటిల్లో Zydus, Hero Moto, N H P C, Bosch, J S W Energy ఉన్నాయి. అలాగే లార్జ్ క్యాప్ నుంచి మిడ్ క్యాప్కి కిందికి దిగిపోయే వాటిల్లో Marico, Berger Paints, S B I Cards, S R F, Polycab లాంటి స్టాక్స్ అయితే ఉన్నాయి. Mutual fund assets jump thirty four percent F Y twenty four, highest in seven years. గత ఏడేళ్ల కాలంలో ఎప్పుడూ లేని విధంగా మ్యూచువల్ ఫండ్ అసెట్స్ దాదాపు ముప్పై నాలుగు శాతం మేర పెరిగాయి. అంటే మార్కెట్స్లోకి డబ్బులు విపరీతంగా వస్తున్నాయి, రీటైల్ ఇన్వెస్టర్స్ పార్టిసిపేషన్ బాగా పెరుగుతోంది. ఇదే మార్కెట్లకు శ్రీరామ్ రక్షగా ఉంటుంది. Top four cement companies plan to add forty two M T P A in F Y twenty four. ఇక్కడ నలభై రెండు మిలియన్ టన్నుల సామర్థ్యాన్ని, అదనపు సామర్థ్యాన్ని నాలుగు సిమెంట్ కంపెనీస్ చేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా ఇన్ఫ్రా స్పేస్కి మరింతగా కలిసి వస్తాయి. India fast emerging as world's cancer capital. So ప్రపంచానికి ఇన్ని రోజులు హైదరాబాద్ లాంటి వాటిని షుగర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని అన్నారు. ఇప్పుడు క్యాన్సర్ అనేది ప్రపంచానికే మనం ఒక క్యాన్సర్ క్యాపిటల్గా మారబోతున్నాం అన్నది ఒక మాట, ఒక ఒక భయం గొలిపించే ఆ, వార్త ఇది. So cancer, the report sheds light on the rise of non communicable diseases in India, including cancer, diabetes, hypertension, cardiovascular and mental health issues. ఇవన్నీ కూడా సో మరింత ఆ, ఇది. And by twenty thirty these types of diseases project India three point five trillion dollars in lost economic output. So breast cancer కానీ, సర్వికల్ క్యాన్సర్ కానీ ఇవన్నీ పెరుగుతున్నాయి. ఆ, అపోలోలో చేయించుకునే టెస్ట్లలో నలుగురు నలుగురు చేయించుకుంటే అందరూ క్యాన్సర్ బారిన పడుతున్న వాళ్ళలో ముగ్గురు ఒబేస్గా ఉన్నారు, ఓవర్ వెయిట్గా ఉన్నారని కూడా ఒక ఆ, ఆందోళన కలిగించే విషయం. సో హెల్త్ ఎంత, వెల్త్ ఎంత ఇంపార్టెంటో హెల్త్ అంతకంటే ఇంపార్టెంట్ అనేది రాకేష్ జుంజున్వాలా గారి ఉదంతం చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. హెల్త్ చాలా ఇంపార్టెంట్. అండ్ తెలు రాయలసీమలో ఒక సామెత ఉంది, దుడ్డు ఇచ్చి దుఃఖం కొనుక్కునే అని. దుడ్డు అంటే డబ్బులు, డబ్బులు ఇచ్చి దుఃఖం కొనుక్కోవడం మనం ఆ, చూస్తున్నాం. బయట మనం తినే ఫుడ్ కానీ, మనం పీల్చే గాలి, తాగే నీరు అన్నీ కలుషితం అయిపోతున్న ఈ దౌర్భాగ్య పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని మనం ఎంతో కొంత కాపాడుకోవడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నాలు చేయాలి. వెల్త్ మీద ఎంత ఫోకస్ పెడతామో అట్లీస్ట్ హెల్త్ మీద మన కోసం మనం ten percent of our day మనం ఇన్వెస్ట్ చేసిన, at least half percent or five percent మనం ఇన్వెస్ట్ చేసిన, అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆ, పది శాతం అంటే రెండున్నర గంటలు, ఆ, రెండు గంటల నలభై నిమిషాలు కాకుండా కనీసం ఫైవ్ పర్సెంట్ మన కోసం గంట సేపు మనం ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా హెల్త్ని బాగా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అప్పుడు ఎంత డబ్బులు సంపాదించినా దాన్ని ఎంజాయ్ చేయడానికి కూడా మన దగ్గర ఆరోగ్యం అయితే ఉండాలి. సో ఆ నోట్తో ఈ కార్యక్రమం ముగిద్దాం. Thank you so much. Have a great day.